Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. భారత మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి 120వ జయంతిని పురస్కరించుకుని తెలంగాణ రైల్వే ఉద్యోగుల ఐకాస JAC ఆధ్వర్యంలో కాజీపేట ELS రైల్వే కాలనీ కూడలిలో వేడుకలు నిర్వహించారు. ముందుగా శాస్త్రి విగ్రహానికి పూలమాల వేసి పాదాల చెంత విడిపూలను సమర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు. లాల్ బహదూర్ శాస్త్రి రైలు ప్రమాదం జరిగినప్పుడు రైల్వే మంత్రిత్వ శాఖకు బాధ్యత వహిస్తూ మంత్రి పదవికి రాజీనామా చేశారని తెలిపారు. దేశ రక్షణకు జవాన్ కాపలా ఉంటే దేశ ప్రజలకు కడుపు నింపేవాడు కిసాన్ అని జై జవాన్ జై కిసాన్ నినాదం ఇచ్చారని కొనియాడారు. కార్యక్రమంలో తెలంగాణ రైల్వే ఉద్యోగుల ఐకాస JAC సమన్వయకర్త దేవులపల్లి రాఘవేందర్, అధ్యక్షులు కోండ్ర నరసింహారావు, రైల్వే విశ్రాంత పెన్షన్దారుల సంఘం కార్యదర్శి గుర్రపు సుధాకర్, నాయకులు MK Murthy, A Srinivas, V Nagesh, P Ravinder, V Tirupati, D Ravinder, P Ramesh, ఎప్నేజర్, G రాజలింగం, T సారయ్య, B Shiva, Karunakarachari, Nagapuri Rajaiah, D Venkat, Amarnath, Ashok తదితరులు పాల్గొన్నారు.
జయంతులు, వర్ధంతులు నిర్వహించుకుంటున్న మాట దానికి కారణం ఏంటంటే తెలంగాణ రైల్వే నీతి నిజాయితీగా మనకు రావాల్సిన వాటిలో ప్రకారం భాగస్వాములై పోరాడుతున్నాం. తెలంగాణ ఉద్యమం రైల్వే కట్టి కాజీపేట మ్యాన్ యూనిట్ వరకు కూడా అది నిర్మించుకోవడం కోసం అన్ని విధాలుగా మనం పోరాడుతూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మన దేశ రెండవ ప్రగా మరియు భారతదేశ ప్రప్రథమ రైల్వే శాఖ మంత్రిగా శాఖలు నిర్వహించినటువంటి స్వర్గీయ శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి 120వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు రైల్వే వీలర్స్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. గతంలో ఈయన లాల్ బహదూర్ శాస్త్రి పార్క్ అనేవాళ్ళు ఈ ప్రాంతాన్ని, ఎందుకంటే అక్కడ కూడా ఆడ బోర్డు ఉన్నది లాల్ బహదూర్ శాస్త్రి బ్రహ్మాండమైన ఒక మంచి పార్క్, ఒక లాన్ ఉండేది ఇక్కడ. అది మా చిన్నతనంలో ఉండేది. దాన్ని కూడా పక్కన ఒక కాంట్రాక్టర్ చెప్తే ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి గద్దె కట్టిన తర్వాత పునర్నిర్మాణం జరిగింది. పునర్నిర్మాణంలో దీన్ని బాగా చూసుకుంటూ ఈరోజు వారి జయంతులు చేయడం జరుగుతుంది. ఇప్పుడు వారి రెండు వాక్యాలను రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీస్ అసోసియేషన్ గురువు గారు మాట్లాడాల్సింది.
రైల్వే ఆధ్వర్యంలో సంకల్పం మన మిత్రులందరూ ఆయనను అంటే నిస్పరుడు ఎక్కడో జరిగినటువంటి దానికి మనకు ఆ ప్రమాదం నుంచి సంబంధం అయినా కూడా ఒక నైతికత బాధ్యత నేను వహించాలి. నేను రైల్వే శాఖ మంత్రిని ఒక మాట బాధ్యత చెప్పింది ఈ ప్రగతి మరి ఆయన రామన్నటువంటి విషయాన్ని వరం కూడా ఆయన జయంతి సందర్భం చేస్తారు. ఎందుకంటే ఇవాళ ఎన్నో నేరారోపణలు మనకి ముఖ్య ప్రధానమంత్రి వచ్చిన అదే ఆరోపణలే నాకు ఇంకా కాలేదా, రుజువు కాలేదు కదా అని ఆ పదవులు అలాడుతున్నటువంటి కాలాన్ని మనం చూస్తాం. కానీ రోజు లాల్ బహదూర్ శాస్త్రి ఆయనకు ఈ పదవులను ఇచ్చిన అలాంటి కొరకు పాకిలాడడు కాదు, అనుకోకుండా తోలిస్తే అప్పుడు కూడా వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు. ఇవాళ ఎక్కడ చూసిన దేశంలో గాంధీ పుట్టినరోజు అంటూ లాల్ బహదూర్ శాస్త్రి పుట్టినరోజు లేదు. కానీ దేశంలో పట్ట పెద్ద భావుడు రెండుగా చేసిన అంబావని ఈ సమాజానికి ఒక బాధ్యత మరి ఆయన జరిగింది. అదేగా దేశానికి అయినటువంటి సేవ ఉన్నాయో ఆయన తెచ్చినటువంటి మనం భవిష్యత్తులో చేసిన ప్రతి పౌరుని కూడా అయితే మనం మనం కూడా తప్పనిసరిగా భావి కావాలని అవకాశం ఇచ్చినటువంటి సోపల్లి రాజు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
లాల్ బహదూర్ శాస్త్రి ఒక
నిర్వహిస్తున్న జేఏసీ రైల్వేసీ కార్యవర్గ అభినందనలు తెలుపుతున్నాను. జిల్లా స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో వస్తుంటే ఈరోజు గాంధీ జయంతి అనే పేపర్లలో ప్రజలలో గాంధీ జయంతి అని ఒక ఇదే ఉన్నది. కానీ చాలా తక్కువ స్థాయి వ్యక్తి, తక్కువ మందికే లాల్ బహదూర్ శాస్త్రి గురించి తెలియడం. మరియు ఈ కార్యక్రమాన్ని నేను నర్సింగన్నతోటి రగన్నతోటి కలిసి బహుశా 5వ 6వ సంవత్సరము అంటే అంతకుముందు చేసేటోళ్ళు, కానీ మళ్ళీ దీన్ని పునర్నిర్మాణం తర్వాత నాకు కూడా కొంచెం జ్ఞానోదయంలా కలిగింది. లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి ప్రతి సంవత్సరం చెప్తుంటే ఆయన చేసే పనులు, ఆయన నిరాహార పద్ధత, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ తెలుస్తున్నాయి. బహదూర్ శాస్త్రి గారి 120 జయంతి సందర్భంగా వారి సేవలు ఆడుతూ వారికి నివాళులు అర్పిస్తున్నాం. కూడా మీరు ఒక విగ్రహాన్ని ఇదే ప్రదేశంలో ఈ పక్కకే ఏర్పాటు చేసి మళ్ళీ వేరే దగ్గర అంటే స్థలం ప్రభావము, మిగతా అన్ని కాంప్లికేషన్స్, దాంట్లో రాజకీయాలు వస్తాయి. కాకుండా దీని పక్కకే ఉన్న స్థలంలో మీరు పివి నరసింహరావు గారి విగ్రహాన్ని కూడా నెలకొల్పాలని, దానికి మా సంపూర్ణ మద్దతు చేద్దాం. ఆర్థికంగా కానీ ఫిజికల్గా కానీ ఏ విధంగానైనా చేద్దామని, వారి జయంతి వారి వర్ధంతి కూడా ఇదే విధంగా జరుపుకుందామని కోరుకుంటున్నాను.
దేశానికి ఎంత చేసినా కూడా చివరికి మనకు ఒక గుర్తింపు లేకుండా పోతున్నది. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జాబ్ గారికి అభినందన జరుగుతుంది. ఇందాక మా జేఆర్ చెప్పి మా మున్సిపల్ తరఫున కూడా మరి బిఎన్ నరసింహారావు గారి హృదయపూర్వక
Thank you.
ఈరోజు చేసే ఆధ్వర్యంలో.